నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. 2587వ బుద్ధ జయంతిని పురస్కరించుకుని ఘంటసాలలోని సైనా బుద్ధ విహార్ వద్ద ఈ నెల 12వ తేదీన ఆర్ట్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు రేగుళ్ల మల్లికార్జునరావు తెలిపారు. శుక్రవారం ఘంటసాలలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కళాకారులు ఇక్కడికి వచ్చి బుద్ధుని చిత్రపటాలు చిత్రీకరణ చేయడం జరుగుతుందని, సాయంత్రం చిత్రాలను ప్రదర్శించడం జరుగుతుందని తెలిపారు. బౌద్ధ స్తూపం వద్ద ప్రార్థనలు అనంతరం బౌద్ధ భిక్షువులచే ఘంటసాలలోని సైనా బుద్ధ విహార్లో సెమినార్ నిర్వహించబడుతుందని తెలిపారు. రాష్ట్రంతో పాటు పలు ప్రాంతాల నుంచి భారీగా బౌద్ధ భిక్షువులు రావడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్ అధ్యక్షతన వహిస్తారని, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ విచ్చేస్తారని తెలిపారు. ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2587వ బుద్ధ జయంతిని ఘంటసాలలో జరపడానికి నిశ్చయించడం జరిగింది. ఈ జయంతిని పురస్కరించుకుని గౌరవనీయులు పెద్దలు మండలి బుద్ధప్రసాద్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆ రోజు ఉదయం మనం 8 గంటలకి ఘంటసాలలో ఉన్నటువంటి అతి గొప్ప చైత్యాన్ని మనం సందర్శించుకుని అక్కడ పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకున్న తర్వాత ఆర్కియలాజికల్ మ్యూజియంలో మనం బుద్ధుని యొక్క పెయింటింగ్ అంటే ఒక ఆర్ట్ క్యాంప్ను కూడా నిర్వహిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చిత్రకారులు అక్కడికి వచ్చి మరి బుద్ధునికి సంబంధించినటువంటి చిత్రాలని వాళ్ళు చిత్రీకరిస్తారు. సాయంత్రం వరకు చిత్రీకరించిన తర్వాత దాన్ని ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. ఉదయం పూట మనం ఈ యొక్క